Hello guys, welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? అందరు బాగుండాలని అనుకుంటున్నాను. ఇవాళ మన ఇంట్లో రెసిపీ వచ్చేసి చాలా మందికి ఇష్టమైన రెసిపీ. ఆ చాలా మందిలో నేను కూడా ఉన్నాను. నాకు చాలా ఫేవరెట్ రెసిపీ ఇది. ఇదేంటంటే రస్మలై. రస్మలై తినాలంటే షాప్లోకి వెళ్ళి కొనుక్కొని తినాల్సిందే కావచ్చు అని అనుకునేదాన్ని ఒకప్పుడు. కానీ చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. అండ్ ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా నేను చెప్పిన కొలతలతోనే చేయండి, వచ్చేస్తుంది. సో ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా లీటర్ పాలను తీసుకొని దాంట్లో వెనిగర్ కానీ లేదంటే నిమ్మకాయ నీళ్ళు కానీ వేసి పగిలే వరకు మంచిగా మరిగించండి. ఆ పగిలిన పాలని మనం స్టెయిన్ చేయడానికి ఇట్లాంటిది ఒక నీట్గా ఉండే క్లాత్ తీసుకోండి. దాంట్లో ఈ పాలని వడబోయండి, మనకి పనీర్ వస్తుంది. వడబోసే టైంలోనే చల్ల నీళ్ళతోటి వాష్ చేసుకోండి. ఎందుకంటే నిమ్మకాయ వేసినా కానీ వెనిగర్ వేసినా కానీ దాని ఫ్లేవర్ పోవాలి. 2 నుంచి 3 సార్లు చల్ల నీళ్ళతోటి వాష్ చేయాలి. అప్పుడే ఆ వెనిగర్ టేస్ట్ కానీ లేదంటే ఈ నిమ్మకాయలో ఉండే పులుపు కానీ పోతుంది. రస్మలై అనేది యాక్చువల్ టేస్ట్ వస్తుంది. మనం వాటర్ పోయేలాగా చేతితో పిండితే సరిపోతుంది. మరీ ఎక్కువ దాని మీద బరువులు పెట్టేస్తే ఏమవుతుందంటే దాంట్లో ఉండే తేమ మొత్తం పోతుంది, గట్టిగా వస్తుంది. కాబట్టి కొంచెం తేమ ఉండేటట్టే ఉంచి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా పిండిలాగా పిసకాలి గట్టిగా. ఇది ఒక 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, అట్లా మెత్తగా అయిన తర్వాత మీకు నచ్చిన సైజులో రస్మలైలు చేసుకోవాలి. రసగుల్లా చేసినట్టు రౌండ్గా చేయొద్దు, రౌండ్గా బాల్ లాగా చేసి కొంచెం ప్రెస్ చేయండి, ఇట్లా రస్మలై అవుతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక 150 ml water వేయండి, 150 ml sugar వేయండి. లేదంటే 1.5 cup water, 1.5 cup sugar వేసి జస్ట్ ఆ షుగర్ కరిగితే సరిపోతుంది. ఈ రస్మలై సూప్ మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ కుంకుడుకాయ రసం మనం అందులో యాడ్ చేస్తే మంచిగా పొంగుతుంది, ఆ రస్మలైలు కూడా మంచిగా ఉబ్బుతాయి. సో ఇది స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్క స్పూన్ కాబట్టి టేస్ట్ కూడా మనకి ఏం మారదు. వాటరు రోల్ బాయిల్ అయిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న రస్మలైలు వేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మరిగించండి, మూత కొంచెం దగ్గర పెట్టుకొని. సో ఈ 10 నిమిషాలలో మనకు ఆ రస్మలై సైజు కూడా పెరుగుతుంది, మీరు చూడొచ్చు వీడియోలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచేయండి. ఇంకొక ప్యాన్ తీసుకోండి, దాంట్లో హాఫ్ లీటర్ దాకా పాలను తీసుకోండి. ఈ హాఫ్ లీటర్ దాకా తీసుకున్న పాలని ఒక 15 నుంచి 20 నిమిషాలు మరిగిస్తే కొంచెం దగ్గర పడతాయి. మీరు వీడియోలో చూస్తున్నట్టయితే చూడొచ్చు. ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి, సరిపోతుంది. మీరు తీసుకునే రస్మలైలకి ఈ క్వాంటిటీ. నేను ఫస్ట్ రస్మలై ప్రిపేర్ చేయడానికి లీటర్ పాలు తీసుకున్నా కదా, ఆ లీటర్ పాలకి ఈ హాఫ్ లీటర్ లిక్విడ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, దాంట్లోనే కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకోండి.
15 to 20 మినిట్స్లో మనకి పాలు అనేవి చిక్కబడతాయి. పాలు చిక్కబడ్డాక పక్కకు పెట్టేసేయండి. మనం చల్లార్చుకున్న రస్మలైలోంచి షుగర్ సిరప్ని మెల్లిగా ప్రెస్ చేసి తీసేయండి. ఆ తర్వాత దీన్ని పాల మిశ్రమంలో వేయండి. ఇప్పుడు మాత్రమే మిల్క్ని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. లేకపోతే ఆ షుగర్ సిరప్లోంచి తీసి డైరెక్ట్గా ఇందులో వేసినట్టయితే మిల్క్ అనేది ఇది అబ్జర్వ్ చేసుకోవద్దు. రస్మలై మొత్తం షుగర్ అంటే రసగుల్లా తిన్న టేస్ట్ వస్తుంది, రస్మలై టేస్ట్ రాదు. కాబట్టి కొంచెం షుగర్ సిరప్ని తీసేసి మనము పాల మిశ్రమంలో వేసినట్టయితే రస్మలై అనేది ఈ మిల్క్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదండి మన వీడియో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికి పెద్ద టెక్నిక్స్ ఇవేమీ అవసరం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది. ఏ డిష్ అయినా కానీ ఒకసారి ప్రిపేర్ చేస్తే మనకి ఇంకా బెటర్గా ఎట్లా చేయొచ్చు అనేది తెలిసిపోతుంది. నేను 1 లీటర్ పాలను తీసుకున్నా కదా, లీటర్ పాలలో 14 రస్మలైలు అయినాయి. అది మీడియం సైజు, నేను చిన్నగా చేయలేదు పెద్దగా చేయలేదు, మీడియం చేసిన 14 అయినాయి. ఇదండి మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. జై హింద్.